సంపత్ కుమార్ అండి, సైబర్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్. ఇది వచ్చేసి దగ్గర 25 ఇయర్స్ డేటెడ్ కంపెనీ అండి ఇది. మేము టాలీ సేల్స్ ఇస్తామండి, సర్వీస్ ఇస్తాము. అలాగే మాది బిజాలిస్ ఉంది, అది చేస్తాము. క్లౌడ్ ఉందండి, టాలీ ఆన్ క్లౌడ్ ఉంది. ఇంకా AWS అని ఇలా ఇస్తాము. ప్రొడక్ట్స్ రెండే అండి, ఒక Tally single user, multi user ఉంటుంది. దాంట్లో అదే సాఫ్ట్వేర్స్ అప్గ్రేడ్స్ ఉంటాయి. కంపెనీ అండి లీలా మేడం అండి. ఇది గవర్నమెంట్ సెక్టర్స్ అన్ని sir, small sector, government sectors, big big organizations, multiple organization అన్నీ ఉన్నాయి. వెరీ వెరీ గుడ్ అండి, చాలా బాగుంటుంది. సో ప్రతి కంపెనీకి compulsory account, financial compulsory use అండి. సో ఇది మనకి ఏంటంటే టాలీ ఇక్కడ వరల్డ్ వైడ్ ఏంటంటే 90% టాలీ వర్క్ చేసుకుంటారు. సో మేజర్ కంపెనీస్ అన్ని, big organization, small organizations అవన్నీ టాలీ వాడతారండి. కస్టమర్లు వెరీ హ్యాపీ అండి. మాక్సిమం మాకు ఏంటంటే 5 రేటింగ్ ఉందండి మ్యాక్సిమం. ప్రజెంట్ అయితే సార్ ఇప్పుడు బాగానే ఉంది. హేమచంద్ర బాగుందండి ఇండస్ట్రియల్ ఎక్స్పోది.